ఇక రిక్రూట్మెంట్ రహస్యం, జిఆర్ఎల్ పై గోప్యత ఎందుకు? 3 నెలలైనా ప్రకటించకపోవడంపై అనుమానాలు. నియామకాలు పూర్తయ్యాకే ఇస్తామంటున్న ట్రిబ్, అభ్యర్థుల ఆర్టీఐ దరఖాస్తులకు అదే సమాధానం. అభ్యర్థులను సొసైటీలకు అలాట్ చేసి 3 నెలలు ఇప్పటికీ వెల్లడించని డిఎల్ పోస్టులు పేపర్ 2 జేఎల్ పీజీటీ 3 ఇక టీజీటీ పేపర్ డెమో మార్కులు పెండింగ్ లోనే దివ్యాంగుల కోట ఎంపిక జాబితా. ఇక అట్లనే గురుకుల నియామకాలపై అభ్యర్థుల ఆందోళన, అనుమానాలకు తావిస్తున్న రిక్రూట్మెంట్ తీరు. మొత్తం మీద ఎట్లాంటి అవకతవకలు లేకుండా, ఎట్లాంటివి లేకుండా, ఎసొంటి అవకతవకలు జరగకుండా అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు నిర్వహిస్తాము. అన్ని ప్రభుత్వ ఉద్యోగాల మార్కులు ఎవరైతే రాసున్నారో న్యాయపరమైన చిక్కులు అవి ఏమంటారు పొరపాట్లు అవి తొలగించి ఆ 30,000 ఉద్యోగాలు కూడా మా ఖాతాలలోనే వేసుకున్నామని చెప్పేసి ఈ బాకాలు కొట్టిన ఈ సర్కారు మరి వీళ్ళ విషయంలో ఏం చెప్తారు? ఇంకా కొంతమంది రిజల్ట్ అట్లనే ఆపినరట. ఆ ఎగ్జామ్లు రాసిన రిజల్ట్ వచ్చినప్పుడు అందరి రిజల్ట్ ఒకసారే వస్తుంది. కొంతమందికి ప్లేస్లు అలాట్ చేసినప్పటికి కూడా వాటికి సంబంధించిన డాక్యుమెంటేషన్ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదట. పెండింగ్లోనే దివ్యాంగుల కోట ఎంపిక జాబితా అట్లనే ఉన్నదట. ఇక గురుకుల నియామకాలపై అభ్యర్థుల ఆందోళన మొన్న చూసినాం మనము. అక్కడ పోయి సీఎం ఇంటి ముందు మోకాల మీద ధర్నా చేసిన సందర్భాలు చూసినాము. అయినప్పటికీ కూడా ఇటు మర్రి చూడలేదు, ఎవరు పట్టించుకోలేదు. పాపం వాళ్ళ బాధలు పట్టించుకునే నాథుడే లేకుండా అయిపోయింది. ఖమ్మం జిల్లా గ్రంథాలయంలో సౌకర్యాలు కల్పించాలంటూ నిరుద్యోగులు బుధవారం రోడ్డెక్కిండ్రు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు తామంతా గ్రంథాలయానికి వస్తే కనీస సౌకర్యాలు కూడా కల్పించడం లేదంటూ బస్ డిపో రోడ్డుపై బైఠాయించి పెద్ద ఎత్తున నిరసనకు దిగిండ్రు. మౌలిక సదుపాయాలు కల్పించాలంటూ ప్లకార్డులతో నినాదాలు చేసిండ్రు. ఊకుంటారనుకున్నారు పబ్లిక్. ఏవి పడితే అవి చెప్పి ఆ 420 హామీలు ఇచ్చినాము, ఎటువంటి లోపాలు లేకుండా అందరికీ ఎటువంటి అవసరాలున్నా అన్ని తీర్చుకుంటా ముందరకు పోతుంది మా ప్రభుత్వం అని చెప్పేసి బాకాలు కొట్టిండ్రు. పెద్ద పెద్ద ఇంత పొడుగు ఇంత పొడుగు మాటలు మాట్లాడిర్రు. ఇవాళ అందరూ ధర్నాలకు దిగాల్సిన పరిస్థితి. తాగు నీళ్ల నుంచి సాగు నీళ్ళకెళ్ళి ప్రభుత్వ ఉద్యోగుల దాకా రోడ్ల మీద బైఠాయించి ధర్నాలు చేయాల్సిన పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగులందరికీ 1వ తారీఖే జీతాలు ఇస్తామని అధికారంలోకి వచ్చిన ఈ పార్టీ ఇలా ఆ విషయంలో పూర్తిగా వైఫల్యము, విఫలమైందనే చెప్పుకోవాలి. కరెంట్ ఇచ్చుట్ల విఫలమైంది, తాగునీళ్ళు ఇచ్చుట్ల విఫలమైంది, సాగునీళ్ళు ఇచ్చుట్ల విఫలమైంది. ఇచ్చిన 6 గ్యారంటీలు 100 రోజులలోనే అమలు చేస్తామని చెప్పి అమలు చేయకపోవడంపై విఫలమైంది. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక శాంతాడంత పొడుగైతుంది. మొత్తం మీద ఈ ప్రభుత్వం తీరెట్లున్నదంటే పొద్దున్నాక బారన్ నేసిన దీపం దేర దిగడి నెత్తా అని అన్నారట. మొత్తం మీద ఇట్లనే ఉన్నది. 6 నెలల్లా ఇటున్న పుల్ల అటు జరిగింది లేదు. ఎలక్షన్ కోడ్తోని తప్పించుకుంటా తప్పించుకుంటా వచ్చిండ్రు. ఎలక్షన్ కోడ్ రాకముందు డైవర్షన్ పాలిటిక్స్, శ్వేతపత్రాలని, అప్పుల కుప్పలని, ఇగో ఇట్లాంటి కార్యక్రమాలకు తెరలేసిండ్రే, తెరది చెప్పిండ్రే తప్ప ఎక్కడ ప్రజా పాలన మీద దృష్టి పెట్టింది లేదు, ప్రజల సమస్యలను వాళ్ళు తీర్చింది లేదు. 3 నెలల ధరణి అర్జీలు లక్ష వచ్చినాయి, 3 లక్షల 3 నెలల ధరణి అర్జీలు ఏవైతే ఉంటాయో అవి లక్ష వచ్చినాయి. ఆ 1,60,000 దరఖాస్తులను ఆల్రెడీ సాల్వ్ చేసినామని అన్నారు, కానీ అవి కంప్యూటరీకరణ కాలే, కంప్యూటర్లే ఎక్కియలే. మరి ధరణి పోర్టల్ అంటేనే కంప్యూటర్ ఆన్లైన్ వ్యవస్థ మొత్తము, మరి మీరు సాల్వ్ చేసినట్టు ఎట్లయితది? ఒక్కొక్క పత్రిక అనుబంధ సంస్థ పత్రికలల్లా రోజు ఒకటే తీరుగా ఒక 10-20 రోజులు ఏదైతే ధరణి కమిషన్ 5 సభ్యులతోని ధరణికి సంబంధించి ఒక కమిటీ వేసిండ్రో ఆ కమిటీకి సంబంధించి 5-10 రోజులు ఆ వార్త పాతగా అయ్యేదాకా, ధరణి ముచ్చట జనాలు మర్చిపోయేదాకా ఒక అనుబంధ సంస్థ పత్రికలనైతే రోజు ఇరాం లేకుండా రికీం లేకుండా పెద్ద పెద్ద సగం పేపర్ అదే వార్త వచ్చింది. కానీ ఇలా వార్త కనబడతలేదు. ఎందుకంటే అవి సాల్వ్ చేస్తుట్లా విఫలమైనరు. 60,000 అర్జీలను సాల్వ్ చేసినాం, 70,000 అర్జీలను సాల్వ్ చేసినాం అని చెప్పేసి మాట్లాడిండ్రు, కానీ అవి ఆన్లైన్లో ఎక్కియలే. మరి మొత్తం మీద ఇన్ని వైఫల్యాలు ఉన్నప్పటికి కూడా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించుకుంటా వాళ్ళది వాళ్ళే అదైతా ఉన్నారు, మనం చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఇక జిఆర్ఎల్ పై గోప్యత ఎందుకు 3 నెలలైనా ప్రకటించకపోవడంపై అనుమానాలు వ్యక్తమైతా ఉన్నాయి. మరి చూద్దాం.